తెలంగాణ వికలాంగుల కార్పొరేషన్ నుంచి వికలాంగులందరికీ కూడా ఉచితంగా అందించడానికి హైఎండ్ ల్యాప్టాప్లు లోఎండ్ ల్యాప్టాప్ ట్యాబ్లు ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్స్ మొబైల్ బిజినెస్ ట్రై సైకిల్ బ్యాటరీ వీల్ చైర్స్ పరికరాలకి ఆన్లైన్ అప్లికేషన్ పోర్టల్ ద్వారా కోరడం జరిగింది ఈ నెల పదో తారీఖు చివరి తేదీగా నిర్ణయించడం జరిగింది మిత్రమా మొబైల్ బిజినెస్ ట్రై సైకిల్ బిజినెస్ ఎంపవర్ కార్ట్ అంటారు వికలాంగులు ఇరవై ఐదు కిలోమీటర్ల స్పీడ్తో వెళ్ళవచ్చు వెనక బిజినెస్ చేసుకోవడానికి ఒక షాప్ కూడా ఉంటుంది ఒక ప్రాంతంలో నిల్చొని గ్రామీణ ప్రాంతం కాని పట్టణ ప్రాంతంలో కానీ ఒక ప్రాంతంలో నిల్చొని అక్కడ కొన్ని వస్తువులు అమ్ముకోవచ్చు ఒక గంట తర్వాత ఇంకొంచెం దూరం పోయి కూడా మళ్ళా ప్రాంతంలో నిలుపు కొన్ని వస్తువులు అమ్ముకోవచ్చు అలాంటి బిజినెస్ ఎంపవర్ కార్ట్ ని బ్యాటరీ మొబైల్ బిజినెస్ ట్రై సైకిల్ ని మనం ఉచితంగా అందిస్తున్నాం ఎలాంటి చదువుతో నిమిత్తం లేకుండా చదువుకోని వికలాంగులకి ఇది గొప్ప అవకాశం ఒకవేళ చదువుకోని వికలాంగులు ఇది పొందాలంటే అర్హతలన్నీ కూడా ఓబిఎంఎంఎస్ పోర్టల్లో ఉన్నాయి మీ సేవ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు ఇప్పుడు ఇది మనకి ఐఎంటు ల్యాప్టాప్ లేదు పీజీ చదువుతున్న వికలాంగులకి లేదా పీజీకి సమానమైన కోర్సునే టెక్నికల్ కోర్సులు చదువుతున్న వికలాంగులకి మంచి అవకాశం ఇయరింగ్ ప్రాబ్లం ఉన్న విజువల్ ప్రాబ్లం ఉన్నా లో మోటార్ ఆర్థోపెడికల్ ప్రాబ్లం ఉన్నప్పటికీ కూడా మీరు పొందవచ్చు ఇదే ఇది ఏఐ టెక్నాలజీ ఉన్న ల్యాప్టాప్ సాఫ్ట్వేర్ కంపెనీల్లో ఏదైతే టెక్నాలజీ వాడుతున్నారో అంత అధునాతనమైన టెక్నాలజీతో కూడిన ల్యాప్టాప్ ని ఉచితంగా తెలంగాణ గవర్నమెంట్ అందిస్తుంది ఇది లో ఎండ్ ల్యాప్టాప్ అంటారు ఈ లో ఎండ్ ల్యాప్టాప్ డిగ్రీ చదువుతున్నా లేదా డిగ్రీకి సమానమైన కోర్సులు చదువుతున్నా ఇయరింగ్ ప్రాబ్లం ఉన్న కి ఇది ఎలిజిబుల్ గా మనం మాట్లాడుకోవచ్చు ఇది ట్యాబుల్ ఇంటర్మీడియట్ చదువుతున్న ఇయరింగ్ హ్యాండిక్యాప్ విజువల్ కి మంచి అవకాశం ఇది ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్ ఇది టెన్త్ క్లాస్ చదువుతున్న ఇయరింగ్ కి విజువల్ హ్యాండిక్యాప్ కి చదువు పూర్తయిన వాళ్ళకు కూడా ఇది మంచి అవకాశంగా మనం మాట్లాడుకోవచ్చు ఇది మనకి ఇయరింగ్ మిషన్స్ కూడా మనం చేయడం జరిగింది ఇలా అనేక పరికరాల కోసం అప్లికేషన్లు తెలంగాణ వికలాంగుల సహకార సంస్థ కోరుతున్నది మిత్రమా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారు వికలాంగుల పెద్దన్నగా వికలాంగుల ఆత్మ బంధువుగా నేను ఉన్నాని పలికే మానవతా మూర్తిగా ఎనిమిది వేల మంది వికలాంగులకి ఒక్క సంవత్సరం లోపల ఉచితంగా పరికరాలు అందిస్తున్న విషయం అందరికీ తెలుసు దీన్ని ప్రచార ప్రసార సాధనాలు పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్న వికలాంగులందరికీ కూడా చేరవేయాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నా పక్కనున్న గంట నొక్కండి గంట నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియోలు డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్నా గంట నొక్కండి మా ని సబ్స్క్రైబ్ చేసుకోండి రెండు పనులు చేయండి అన్న ఇంకోటి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అన్న మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది మనమే సపోర్ట్ చేసుకోవాలి అదే అన్నా థ్యాంక్ యూ